ఇక్కడ ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్ రెండు పనులు నిర్వహించాలి కాబట్టి ఇక్కడ ప్లానింగ్ చేయడానికి బ్రహ్మదేవుడు, దాన్ని ఎగ్జిక్యూషన్ చేయడానికి సరస్వతి. విద్య అవసరమవుతుంది కాబట్టి ఈ సృష్టి కార్యం జరిగిన తరువాత స్థితి కార్యం జరుగుతుంది. అంటే ఆ ఏర్పడిన అల అలా ముందుకు కొనసాగుతూ వస్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత అల అంటే చనిపోవటం కాదు, మళ్ళీ దానిలోకే వెళ్ళిపోతుంది. ఈ పోషణ అల కొనసాగ కనుక పోల్చినట్టయితే లయం అనేటువంటి కార్యక్రమం రుద్రుడు, శక్తి. ఆ శక్తి అంటే భద్రకాళి అని చెప్పుకోండి. ఆ అల లయమయ్యి సముద్రంలోనే ఉంటుంది కాబట్టి ఆన్ని మోక్షము లేదా ముక్తి అని చెప్పి చెప్తుంటే ఇక్కడ మనం 5 విషయాలు చూస్తాం.
పిలువు యువతలకి అక్కడికి వెళ్ళి రండి అని పిలువు, ఏమవదు.
ఒక సముద్రంలో ఒక అల పైకి లేవటానికి ప్రయత్నం చేయటం, చివరికి దానిలో కలిసిపోవటం, అలా ఉండిపోవటం, 5 పనులు. దాన్ని లయమని, తర్వాత అది సముద్రంలో కలిసిపోవటానికి ఏర్పడేటువంటి పరిస్థితిని తిరోధానమని, అది సముద్రంలోనే ఉండిపోవటానికి బ్రహ్మదేవుడు, రెండో బ్రహ్మ విష్ణువు, మూడో బ్రహ్మ రుద్రుడు, నాలుగో బ్రహ్మ siva, ఐదో బ్రహ్మ సదాశివుడు. ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురులో మనం siva యొక్క కళ్యాణం, siva ఈ పంచ బ్రహ్మలందరూ కూడా అన్నమాట. పరమశివుడు సముద్రం అయితే దానిలో లేచినటువంటి పెద్ద పెద్ద అలలన్నీ కూడా కలిపి ఐదుగా అభివ్యక్తమైనవి. అందుకనే ఇక్కడ ఏమన్నాడంటే ఎంత కలుగుతోంది, కలిగింది అతను దానిలోనే మళ్ళీ కలిసిపోతోంది. దీనికి మూల కారణం ఎవరు అంటే పరమశివుడే మూల కారణం. మొత్తానికి మూల కారణం బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి ప్రకాశ స్వరూపుడే siva. దాన్ని తిరగ ప్రపంచాన్ని వశం చేసుకుని siva. ప్రపంచమంతా కూడా siva యొక్క అధీనమై ఉంటుంది. ఈ రెండు అక్షరాలని ఉచ్చరించాల్లో కూర్చున్నారు. అక్కడ దక్షుడు లేచి నిలబడి స్తోత్ర పాఠం చేసి ఆయన గౌరవించారు. ప్రజాపతి అనే గౌరవం. కానీ అక్కడే కూర్చున్నటువంటి మాత్రం అవలేదు, నమస్కరించారు. దానితో దక్షుడికి అధికంగా క్రోధ తామయ్యాడు. నీవు నా సమక్షంలో నమస్కారం కాలేదెందుకు అని చెప్పేసి యజ్ఞము ధ్వంసమయ్యి అని చెప్పేసి ఆయన కూడా శాపం ఇచ్చాడు. ఈ ప్రతి ఇచ్చారు. వాళ్ళిద్దరికీ కూడా ఒక ఆదేశాన్ని ఇచ్చాడు. మీరు దుర్మార్గుడైనటువంటి దక్షుణ్ణి వారి యొక్క యాగ భవాయ చ కపర్దినే కరాళాయ ఏవం దేవైకృత శంభు సనాతనః వాచ దేవదేవోయం యత్కరోమి తచ్చేతే అని ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన చేయగానే ఏం చేశాడంటే బ్రహ్మశ్రీ దేవత సతీదేవి కాలక్రమంలో కొంతకాలం అయిన తర్వాత ఏమంటే శివుడు విరాగి అయి తపస్సుకి సతీదేవి మళ్ళీ జన్మ తీసుకోవటానికి ఫలం నీలి కలువ, ఇది మనిషి ఉన్మాదిని చేస్తుంది. ఇలాంటి బాణాలతో భయంకరమైన బాణాలు ఇవన్నీ. ఈ 5 బాణాలు తీసుకుని ఈశ్వరుణ్ణి కొట్టాడు. ఈశ్వరుణ్ణి కొట్టంగానే శంకరుడిలో ఒక విధమైనటువంటి మార్పు కలిగింది. మార్పు కలగగానే ఒకసారి ఆలోచించాడు, ఏమి నాలో ఈ మార్పు కలిగింది, వైరాగ్యభావం తొలగిపోయింది ఎందుకని అని ఒకసారి ఆలోచించి క్రోధంతో రగిలిపోయిన వెంటనే రగిలిపోగా చుట్టుపక్కల చూశాడు. అక్కడ మన్మధుడు పొడగట్టాడు. వెంటనే
ఎవరో మాకు అర్థం కావట్లేదు, సప్తఋషులాగా మేము భావిస్తున్నాము. అవును కాదు ఒకసారి చెప్పండి. ఇక శివ కళ్యాణాన్ని నిశ్చయించి మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మీరు ఎవరు
సప్త ఏడు కాబట్టి ఏడుగురు ఋషులు ఇక్కడ లేరు కాబట్టి అందరి తరఫున ఏ కార్యక్రమానైనా కానీ సాధించగలుగుతారు.
విన్నారు
ఇక్కడ మానవుల్ని ముఖ్యంగా మూడు భాగాలుగా మూడు తెగలుగా వర్గీకరించుకోవచ్చు. మనకు కొంతమంది మామూలుగా కూడా ఒక మాట ఉంది, ఆంధ్రులు ఆరంభశూరులు అని ఒక మాట ఉంది. ప్రారంభిస్తారు కానీ అక్కడే వదిలేస్తారు దాన్ని. ఇది ఆరంభశూరులు అంటే. ఇక్కడ మామూలుగా ఏదైనా ఒక పని చేయాలంటే ముందుగా చాలామంది ఏం చేస్తారంటే, అమ్మో దీనిలో ఏవో లోపాలు వస్తాయి, భయంకరమైనటువంటి పరిణామాలు వస్తాయి, ఇది మనం చేయలేము, మన వల్ల కాదు అని మొదట్లోనే వదిలేసేవాళ్ళు కొంతమంది. ప్రారంభించి మధ్య దాకా తీసుకెళ్లి వదిలేసేవాళ్ళు కొంతమంది అయితే, చివరి దాకా తీసుకెళ్లే వాళ్ళు కొద్ది మంది మాత్రమే ఉంటారు. మరి భర్తృహరి చెప్పినటువంటి ఒక సంస్కృత శ్లోకం, ఏనుగు లక్ష్మణ కవి దానికి తెలిగించినటువంటి తెలుగు పద్యం, ఇది అందరికీ తెలిసినవే. ప్రారభ్యతేన ఖలు విఘ్న భయేన నీచైః ప్రారభ్య విఘ్న నిహతాః విరమంతి మధ్యాః విఘ్నైః ముహుర్ముహురపి ప్రతిహన్యమానాః ప్రారబ్ధముత్తమ గుణ విజ్ఞానిధులుగా ఉన్నను. ఇక్కడ మొదటి వాడేమో విఘ్నాలు వస్తాయని భయంతో అసలు మొదలు పెట్టాడు. రెండో వాడు మొదలుపెట్టినా విఘ్నాలకి భయపడతాడు. మూడో వాడికి కూడా విఘ్నాలు వస్తాయి, వాడికి రాకుండా ఏమి ఉండవు. కానీ వాడిని ఏమన్నారంటే ధీరులు అన్నారు. మరి దానికి అనేక విఘ్నాలు కలుగుతున్నప్పటికీ కూడా ఆ పనిని ముందుకు కొనసాగించేటువంటి వాళ్ళని ధీరులు అని చెప్పేసి అని చెప్పారు.
అయ్యా వశిష్ఠులు, ఎందుకంటే ముహూర్తంకి కాలాతీతం అవుతుంది కాబట్టి మీరు కొంచెం ముగించుకుని మరి ఎందుకు వచ్చారో ఏమిటో ఆ విషయాలన్నీ కాస్త విశదపరిస్తే ముందుకు వెళదాం కదా అనే ఉద్దేశంతో మా మనవిని వినమని మనవి.
వీరు ఇప్పుడు మీరు ఈ మాటలు చెప్పకపోతే నేను లైన్లోకి వచ్చేవాడిని. సరే, సాధనము ఏదైనా ఒక కార్యాన్ని సాధించటానికి మనిషికి ఉండాల్సినటువంటి లక్షణం మనం పార్వతీదేవిని చూసి తెలుసుకోవచ్చు. ఇక్కడ సప్తఋషులు కూడా వచ్చారు. వీరంతా కూడా సత్పురుషులు. వీళ్ళందరూ కూడా మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వాళ్ళు. మరి అవతల వైపు ఉన్నటువంటి హిమవంతుడు, పార్వతీదేవి, వాళ్ళ పురోహితులు, కులగురువులు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళకు కూడా మంచి సద్గుణాలు ఉన్నాయి, సద్గుణ సంపన్నులు వాళ్ళంతా. అందుకని వీళ్ళిద్దరి మధ్య కూడా జరిగేటువంటి సరస సంభాషణ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ మనకు ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, సందర్భం కాకపోయినా ఒక లైన్ చెప్పక తప్పట్లేదు.
ఆ హిమవంతుడే ఎదురు చూస్తున్నారు, మీరు ఏమడుగుతారనే ఉద్దేశంతో ఇందాక నుంచి కూడా నోరెండింది ఆయనకి.
అదే ఉంది, అదే అడగాల్సింది మీరే. మరి అవతల వైపు హిమవంతుడు, మేనక, మరి వాళ్ళ యొక్క పురోహితులు, కులగురువులు. పరగుణే ప్రీతి గురౌ నమ్రత విద్యాయం వ్యసనం స్వయోశిరతి లోకోపవాద భయం భక్తిశూలిని శక్తిరాత్మదమనే సంసర్గ ముక్తి ఫలై ఏతే యేషు వసంతి నిర్మల గుణాః తేభ్యో నమః కుర్మహే అని చెప్పేసి అవతల వైపు ఉన్నటువంటి ఈశ్వరుడు మీ కుమార్తెని అడగటానికి మీ వద్దకు మమ్మల్ని పంపించాడు. ఈశ్వరుని మించినటువంటి వాడు లేడు, లోకవంద్యుడు, ఆయన విశ్వగురువు. మరి ఈశ్వరునికి మామ అయ్యేటువంటి అదృష్టం మీరు పొందారు.
నెక్స్ట్ నువ్వు మొదలు.
కాబట్టి మీరందరూ కూడా మీ పురోహితులు, సామంతులు, కులగురువులతో ముచ్చటించి ఈ విషయాన్ని మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని కోరుతున్నాము. మరి మీ వైపు నుంచి దీనికి సంబంధించినటువంటి సమాధానాన్ని ఆశిస్తున్నాం.
శాస్త్రి గారు,
చెప్పండి.
వశిష్ఠులు గారు, ఆయన మా సమాధానం ఏంటంటే, మా అమ్మ కులరూప వయో విద్య గుణ సౌభాగ్య భాగ్యవాన్ జామాత భవితుం యోగ్య కన్యాదాన మహోత్సవే. ఈ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏమైందంటే, కన్య ఏం చేసు, కన్యను ఎవరికి ఇస్తారంటే మంచి కులం ఉన్నవాడికి, రూపం ఉన్నవాడికి, వయస్సు మంచి వయస్సులో ఉన్నవాడికి, విద్య కలిగిన వాడికి, సౌభాగ్యం కలిగిన వాడికి, మంచి గుణాలు కలిగిన వాడికి ఇస్తారు.
అవును అవును.
మరి మా అమ్మ మీ